Sweet ఏదన్నా తినాలి అన్నప్పుడు ఏదో ఒక స్వీట్ చేస్తాం కదండి. కానీ అలా కాకుండా మన చిన్నతనంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు మనము తీసుకొని తిన్న స్వీట్ ఇవాళ చేస్తున్నానండి. ఈ స్వీట్ చాలామందికి కూడా ఇష్టం. అలాగే ఎంతమందికి ఈ స్వీట్ తెలుసు, మీ చిన్నతనంలో మీరు ఎంతమంది ఈ స్వీట్ని తిన్నారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ముందుగా మనము ఒక పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు ఫుల్గా మైదా తీసుకోవాలండి. అందులో కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, కానీ మనం చిన్నతనంలో తిన్న స్వీట్ అయితే ఎల్లోగానే ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. పిండిని బాగా ఇలా కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలాగుంటుందో అలా కలుపుకుంటే సరిపోతుందండి. ఏ కప్పుతో మైదా తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసుకొని ఇది కాస్త పాకం వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ఇందులో కూడా నేను కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చండి. చూడండి, పాకం అనేది ఇలా జిగురుగా ఉండాలి, కాస్త ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని పక్కన ఉంచుకుందాము. పిండి అనేది చూడండి ఇంకాస్త సాఫ్ట్గా అయిపోయిందండి. మనము పూరీకి ఎలా కలుపుకుంటామో కాస్త గట్టిగా అలా కలుపుకోండి, మరీ సాఫ్ట్గా వద్దు. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ ఈ స్వీట్ అనేది మైదాతోనే చేస్తారు కాబట్టి నేను ఆ టేస్ట్ కోసం నేను మైదాతోనే చేస్తున్నానండి. ఒకసారి మైదాతోనే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ కూడా ఇలా చపాతీలా ఒత్తుకొని తీసుకోవాలి పల్చగా. తర్వాత కొద్దిగా నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ ఇలా అప్లై చేసుకొని కొద్దిగా పొడి పిండి అనేది ఇలా చల్లుకోవాలండి, మైదా చల్లుకోవాలి. ప్రతి ఒక్క చపాతీ పైన కూడా మనము కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని కొద్దిగా పిండి అనేది చల్లుకోవాలి. చివర్లో కూడా ఇలా కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని కొద్దిగా పొడి పిండి చల్లుకొని ఇది కాస్త లైట్గా ఒత్తుకోవాలండి, మరీ పల్చగా వద్దు. జస్ట్ లైట్గా ఇలా ప్రెస్ చేసుకుంటే అన్ని చపాతీలు అన్నీ కూడా అంటుకుంటాయి. తర్వాత మనము ఇలా రోల్ చేసుకోవాలి. కాస్త టైట్గా ఇలా ఒత్తుకుంటూ మనం రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చివర్లో మనము కొద్దిగా వాటర్ అనేది ఇలా అప్లై చేసుకున్నాం అనుకో, స్టిక్కీగా అయిపోతుందండి. మనం ఆయిల్లో వేసినా కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనము ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్లు కట్ చేసుకోవాలి అన్నీ కూడా. చూడండి ఎన్ని లేయర్స్ వచ్చాయో. ఇప్పుడు మనము కొద్దిగా పొడిపిండి చల్లుకొని ఇలా ఒత్తుకోవాలి. కాస్త పొడవుగానే ఒత్తుకోవాలండి. మనం చిన్నప్పుడు తినే స్వీట్ కాస్త పొడవుగానే ఉంటాయి కదా, కాబట్టి ఇలా కాస్త పొడవుగా మనము ఒత్తి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అనేది ఎక్కువ ఉండకూడదండి, చాలా లైట్గా ఉండాలండి. వేడి అనేది సిమ్లో ఉంచుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునే దాన్ని బట్టి మనకు స్వీట్ అనేది చక్కగా వస్తుంది. చూడండి చక్కగా పైకి వచ్చేసాయి. మీరు మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టకండి, సిమ్లోనే పెట్టుకొని వీటిని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కాస్త పొరలు అనేది ఇలా ఓపెన్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి చక్కగా పొరలు అనేది కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి.
నురగ అనేది కాస్త తగ్గిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది, క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. తర్వాత పాకంలో వేసుకోవాలండి. ఒకవేళ పాకం అనేది కాస్త చల్లగా అయిపోతే కూడా మీరు కాస్త వేడి చేసుకొని ఈ వేడి వేడిగుండే వీటిని వేసేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు పెట్టండి. పాకంలో ఎక్కువసేపు పెట్టారనుకోండి సాఫ్ట్గా అయిపోతాయండి. మనం వేయంగానే వెంటనే మనకు పాకం పీల్చేసుకుంటాయి. మొత్తం కూడా ఇలాగే ఫ్రై చేసుకొని పాకంలో వేసుకొని తీసేసుకోవడమే అండి. మనకు పండుగ అప్పుడు కూడా చాలా తక్కువ సమయంలో ఏదైనా స్వీట్ చేసుకోవాలన్నా, ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఏదైనా గబాని మనం స్వీట్ చేయాలన్నా చాలా ఈజీగా చేయొచ్చండి. ఈ స్వీట్ చూస్తుంటే మీకు గుర్తొస్తుంది కదా, స్కూల్ డేస్లో తిన్న స్వీట్ ఇదే అనిపిస్తుంది కదా మీకు. చాలా టేస్టీగా ఉంటుందండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా భలేగా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకుని మనం 10 డేస్ కూడా నిల్వ ఉంచుకోవచ్చండి. నచ్చింది కదా ఈ స్వీట్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి.